స్త్రీ శక్తి విజయోత్సవ సభకి వచ్చేసిన మహిళలు, ఇతరులు అందరికీ కూడా, స్టేజ్ మీద ఉన్న మహిళలు కానీ నా ముందున్న మహిళలందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు ఇటువంటి అద్భుతమైన కార్యక్రమం మన రాష్ట్రంలో ప్రతి దగ్గర కూడా ఈ కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రులు జరుపుతున్నారు. ఎందుకంటే సూపర్ 6 అనేది ఎలక్షన్ ముందు ఏది మన ముఖ్యమంత్రులు చెప్పారో ఆ కార్యక్రమంలో దాదాపు 90% పూర్తి చేసి ఉన్నారు. ఆ 10% కూడా మీ అందరికీ తెలుసు ఆర్థికంగా ఎంత ఇబ్బందుల్లో ఉందో రాష్ట్రము. పోయిన ప్రభుత్వం చేసిపోయిన ఆర్థిక ఇబ్బందులు ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి, 45 సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఈరోజు ఆ చెప్పిన సూపర్ 6 ఖచ్చితంగా చేయగలుగుతున్నారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా ముందుకు పోతున్నాం. ఈరోజు మహిళలకి ఉచితంగా బస్సు ఇటువంటి సర్వీస్ ఇవ్వడం, ఈరోజు ఆర్థికంగా ఇన్ని ఇబ్బందులున్నా దాదాపు 15వ తేదీ స్టార్ట్ చేశారు. ఈ రోజుకి నెల్లూరు జిల్లాలో 10 లక్షల మహిళలు ఫ్రీ బస్ సర్వీసు వాడుకున్నారు. దాని మూలాన దాదాపు 4 కోట్లు గవర్నమెంట్కి ఖర్చు. కానీ ఎన్ని ఇబ్బందులున్నా చెప్పిన మాట ప్రకారం దాన్ని ఈరోజు ముందుకు తీసిపోతున్నారు. అట్నే మీ అందరికీ తెలుసు, తల్లికి వందనం ప్రతి ఒక్కరికి కూడా ఎంతమంది పిల్లలుంటే ప్రతి ఇంట్లో కూడా అర్హులందరికీ కూడా ఎంతమంది పిల్లలున్నా తల్లికి వందనం అనేది 13,000 వాళ్ళ అకౌంట్కి ఇవ్వడం. తర్వాత పెన్షను 1వ తేదీ పెన్షన్ అనేది ఖచ్చితంగా ఇస్తున్నారు. అది కూడా 4,000. 4,000 అనేది ఒక ఇల్లు ఖచ్చితంగా జరుగుబాటు. సో 4,000 అనేది దాదాపు మీరు ఇంతకుముందు గవర్నమెంట్లో చూస్తే ప్రతి సంవత్సరం 250 లెక్కన అది 3,000కు తీసుకొచ్చారు. ఒకటే చెప్పిన మాట ప్రకారం ఆ 4,000 అనేది ఖచ్చితంగా నిలబడి ఆ మాట మీదనే 1వ తేదీ ప్రతి ఇంటికి కూడా 4,000 అనేది చేరుతుంది. 3 సిలిండర్లు, ఉచిత సిలిండర్లు, అది కూడా మహిళలు, మీ అందరికీ కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి కూడా అది కూడా మహిళలకి ఒక మంచి మనం గవర్నమెంట్ చేసే మంచి పనులు అది ఒకటి. అట్నే పొదుపు సంఘాలు కానీ వీళ్ళకి కూడా 5 లక్షల నుంచి 10 లక్షల వరకు రుణాలు చేయడం కానీ, ఎన్ని ఇబ్బందులున్నా అతను మాట మీద ముందుకు తీసుకుపోతున్నారు. మహిళా శక్తి అనేది ఈరోజు మీ ముందే ఒక మహిళకి కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఇవ్వడం ప్రశాంత్ రెడ్డికి, అది కూడా ఒక శక్తే. ఈరోజు మీ ముందుంది. ఎప్పుడు కూడా కోవూరుకి ఏం చేయాలా, మహిళలకి ఏం చేయాలా, అభివృద్ధి ఏం చేస్తే మనం మంచి చేసిన వాళ్ళం అవుతాము అని ఎప్పుడు కూడా మనసులో ఆ స్త్రీల మీద ఉండే ప్రేమ కానీ అభిమానం కానీ స్త్రీలకు ఏం చేయాలా అనే ఒక మంచి ఆలోచనతో ముందుకు పోతుంది. ఇది కూడా మన ముఖ్యమంత్రులు ఈ టికెట్ ఇవ్వడం, ఒక స్త్రీకి ఇవ్వడం, మంచి స్త్రీకి ఈ శక్తి అనేది ఈ రూపంలో కూడా మనకి చూపించారు. మీ అందరూ కూడా మీ అందరు పుణ్యాన ఆమె ఎమ్మెల్యేగా నేను ఎంపీగా గెలవడం కూడా మీరందరూ గెలిపించిన మా ఇద్దరికి కూడా మీ అందరికీ మళ్ళీ కూడా ఒకసారి ధన్యవాదాలు. మిగతాది కూడా ఇంకా ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. ఈరోజు చాలా సంతోషం మీ అందరి ముందు నేను రావడం, మీ అందరినీ చూసి, మహిళలందరినీ చూసి చాలా సంతోషం. మా సైడ్ నుంచి ఎంఎస్ఎంఈ, ఎవరికైనా ఎంఎస్ఎంఈ చిన్న పరిశ్రమలు ఏదైనా పెట్టుకోవాలంటే ఒక ఎంపీగా నా సైడ్ నుంచి ఎటువంటి సహాయం కావాలన్నా నేను చేసేదానికి సిద్ధం. మీకు ఉపాధి కల్పించేదానికి ఎంఎస్ఎంఈస్ ఈరోజు రాష్ట్రంలోనే కానీ దేశంలోనే పెద్ద ఎత్తున మహిళలు ముందుకు వస్తున్నారు. ఆ కార్యక్రమానికి నా సైడ్ నుంచి నా వంతు ఎటువంటి సహాయం కావాలన్నా చేసేదానికి సిద్ధం. సో ధన్యవాదాలు మీ అందరికీ ఇక్కడికి వచ్చిన దానికి. నమస్కారం.